పివి నరసింహారావు ప్రధానమంత్రి చేసిండు.
హ్మ్.
అంతకుముందు ఎన్ని అప్పులు చేసారు మీరు వాళ్ళు గవర్నమెంట్?
హ్మ్. హ్మ్.
అంతకు మొదలు ఆ అప్పు మొత్తం నరసింహారావు తీర్పిండు వచ్చి.
హ్మ్. హ్మ్.
టన్నుల కొద్దిగా బంగారం పెడి కుదబెడితే కుదబెట్టిన బంగారం తీసుకొచ్చిండు.
హ్మ్.
నీకు గుర్తుంది చెప్పండి.
హ్మ్.
నేను అవుతామంటే అవుతామని చెప్పు, నేను చెప్పేది ఉంటే కరెక్ట్ కాదు అని దాన్ని పెట్టు.
హ్మ్. హ్మ్. బ్రే
ఒక్క ప్రాజెక్టు కట్టలే మేడం
ఒక్కరిని ప్రధానమంత్రి లేవని చెప్తున్నా నేను.
హ్మ్.
భారతదేశంలో. తెలంగాణలో ప్రధానమంత్రి అయ్యి ఒక్క ప్రాజెక్టు పర్మిషన్ లేదు, ఒక్క ప్రాజెక్టు కట్టలే.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఇప్పుడు రానిగా తీసుకోలేము. అయిపోయిందా?
పివి నరసింహారావు మనకు ప్రధానమంత్రి, ఒక్క ప్రాజెక్టు కట్టలే. ఎక్కడైనా చూపెట్టు, పివి నరసింహారావు మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఏమైనా ఉందేమో.
పివి నరసింహారావు ఏ ఇక్కడ నేను
పేరు ఆయన గవర్నమెంట్ కాపాడుకోవడమే మా కష్టం మేడం. అప్పుడు అది ఊరిపోతాని
ఇక ఈయనగా ఇక వీనిగా చెప్పేది ఏందో జరిగిందిగా.
మీ ఇద్దరే మీ ఇద్దరే
చెప్పు మాకు, నువ్వే
పివి
ను- ఆయన
చెప్పు,
నరసింహారావు రెండు
క్వశ్చన్ నువ్వు ఆన్సర్.
నువ్వే చెప్పు, ఆమె చెప్తాను, నువ్వు చెప్పు.
రెండు ఎంపీల మీద గవర్నమెంట్ జరిపిండు. ఫస్ట్ ఒకటే ఎంపీ వస్తుంటే వస్తుండే
మనం ఇప్పుడు
అది కాపా సీట్ కాపాడుకోవడమే ఇది.
అవి
ఒక్క దాని మీద సంతకం పెట్టలే, ఒక్క ప్రాజెక్టు కట్టలే పివి నరసింహారావు ప్రధాని ఉన్నప్పుడు.
మనం రాష్ట్రం నుంచి దేశం కాడికి పోయినాం. రాష్ట్రంలో రాష్ట్రంలో ఉందాం.
రాష్ట్రం తీసుకో మాట్లాడతాం రానని చెప్పినా కుక్క వరలోద్దాడా?
కాదు కాదు, రాష్ట్రంలో రాష్ట్రంలో నుంచి దేశంకు పోయినాం, రాష్ట్రం గురించి మాట్లాడదాం.
రాష్ట్రం గురించే రాష్ట్రం గురించే చెప్పుకుందాం.
మరే కాదు కాదు, మరి ఏపీలో మొన్న చంద్రబాబు నాయుడు వచ్చిండు కదా, సరే మరి మన వాళ్ళు కూడా ఏమన్నారు, మొత్తం అప్పుల పాలైంది, ఏడు దాదాపు పది లక్షల కోట్ల దాకా అప్పు అయింది, శ్రీలంకతో లాగా పోల్చుకున్నారు. ఆయన రాగానే ఆయన ఎప్పుడైతే హామీ ఇచ్చిండో, హామీ ఇచ్చిన కాంచి పెంచిన పెన్షను హామీ ఇచ్చినప్పటి నుంచి కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిండు. మరి ఎట్లా ఇచ్చిండు?
ఎవరికి? శ్రీలంకనా?
ఆయన శ్రీలంకతో పోల్చిండు ఆంధ్రప్రదేశ్ అప్పుడు అప్పులైన అని ఆయన హామీ ఇచ్చిండు.
అప్పటి గురించినా
ఏప్రిల్ హామీ, ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలకు వెయ్యి వెయ్యి రూపాయలు, మూ మూడు వేలు ప్లస్ పె పెంచిన పెన్షన్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారు. ఎట్లా సాధ్యమైంది మరి?
అభివృద్ధి ఉన్నప్పుడు సాధ్యమవుతుంది.
అభివృద్ధి లేదు కదా జగన్మోహన్ రెడ్డి, అభివృద్ధి లేదు
మనకన్నా వెనుకబడ్డది.
అభివృద్ధి ఉంటే కదా ఆయన ఇచ్చేది.
నెంబర్ వన్గా ఉన్నది తెలంగాణ. ఇప్పుడు నేను భారతదేశంలో తెలంగాణ నెంబర్ వన్ ఉంది.
నీకు మన మొత్తము జగన్మోహన్ రెడ్డి కింద మీద చేసిపోయిండు అన్నా కూడా మళ్ళీ వచ్చి ఏడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిండు కదా అంటున్నా, ఎట్లా ఇచ్చిండు అంటున్నా.
నేను ఆంధ్ర దోమనైపోయింది.
ఏ విధంగా ఇచ్చినా అభివృద్ధి కార్యక్రమం జరిగేటప్పుడే పింఛన్ ఇవ్వగలుగుతాడు.
అట్లా కాదు, మన మన ఫస్ట్ సంతకమే దాని మీద పెట్టిండు నాలుగు
తర్వాత ఇది ఏమి
ఏడు వేల రూపాయలు పెన్ నువ్వు మళ్ళీ ఒప్పుకోకపోతే ఎట్లా సత్తయ్య?
నువ్వు మాట్లా నేను మాట్లాడితే నేను చెప్తున్నా, నేను వింటున్నా.
ఏడు వేల రూపాయల పెన్షన్ ఎట్లా ఇచ్చిండు? ఏడు వేల రూపాయల పెన్షన్ ఎట్లా ఇచ్చిండు?
ఏం కావాలి?
పెట్టిండు, నడుస్తుంది. కానీ ఇదే మనల్ని మంచి.
ఏ అదే వడ్డీ కట్టాలి, వడ్డీని ఎవరన్నా కడితే కొంచెం ఆయన వచ్చి అడిగితే బ్యాంకులతోటి మాట్లాడతారట.
ఇప్పుడు
సో
ఏ బిస్కెట్
ఇప్పుడు ఆయన పేరు చెప్పమన్నాం.
ఆగు మరి, ఇక్కడ మాట్లాడుతున్నా మళ్ళీ. ఇది
ఆయన్ను బ్యాంక్ వాళ్ళు ఏమంటారు, సత్య మీ నువ్వు వచ్చి మమ్మల్ని అడిగినవా అని అంటారు వాళ్ళు.
ఈ పర శంకరి ఇక్కడ ఏం కావాలి? ఈ
పోతున్నా నీ పేరన్నా చెప్పి నీ నెంబర్ అన్నది మేము ఆడ మాట్లాం.
లేదు లేదు, సత్తయ్య దగ్గరకు వచ్చి ఒకసారి బ్యాంకుకి తీసుకుపోరి, ఏందయ్యా ఇది కరెక్ట్ కాదు కదా, అంత మాఫీ చేయాలి కదా అని సత్తయ్య
రేపు పోతాం ఇద్దరం,
అది ఏం కావాలి? ఈ
చెప్తాడు.
రేపు పోతాం ఇద్దరం.
నేను పోదంటున్నా కదా, నేను బ్యాంకు పోయి రెండు లక్షల రూపాయల వరకు మా పార్టీ మాఫీ చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేపిస్తామని చెప్తున్నాను నేను.
సత్తయ్య వస్తా అంటుండు, ఎవరన్నా మాఫీ చేయాలి, ఒక్క అంతకు మించి లోపట ఒక్క రూపాయి అడిగినా వడ్డీ పైసలు అడిగితే గుర్తుపెట్టుకోరు, ఇంకా సత్తయ్య బాధ్యుడు.
హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తాము. నేను నేనే పో చెప్తా పో, మేము బ్యాంకు పోతాం పో.
రేపు పోతాం, వెళ్ళిండ్రా మేడం నువ్వు వీడికి,
నేను ఫోన్ నెంబర్ తీసుకున్నది ఫోన్
ఒకటి
మీరు వెళ్ళిండ్రా అని
చేయరు.
మావి నేను చెప్తున్నా, నువ్వు వాడేమో కలకేస్తాడు, నువ్వేమో లేపుతున్నావు.
ఏ నెంబర్ రాసుకోబోతారా నాకు రాసుకోరాదు. నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పేది మాట్లాడు, నేను మాట్లాడేది నేను మాట్లాడతా.
అవును మేడం, నీకు నేను కరెక్ట్ ఆన్సర్ చెప్పినప్పుడు నువ్వు నాకు కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి.
నువ్వు పివి నరసింహరావు ఆ చంద్రబాబుకు కొలుచు, ఇక్కడ రేవంత్ రెడ్డి కొలుచు, అటు kcr కొలుచు, రాజశేఖర రెడ్డికి కొలుచు.
ఏనా?
నువ్వు చెప్పిందంటే నేను చెప్తానే ఉంటా.
కూర్చో కూర్చో, డిబేట్లో పోతావు.
ఎవ్వరిని కొలిచినా నేను అనేది ఏంటంటే మనోడైనా సరే మందోడైనా సరే కానీ ఇప్పటిదా
అరే మా పార్టీ నువ్వు నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడతలేవే, ఎంతసేపు నా టీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
మాట్లాడలే
అభివృద్ధి మళ్ళీ నేను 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 చెప్పిన ఇప్పుడు బీఆర్ఎస్ గురించి నేను ఎత్తిన అసలు మీరు అంటున్నారు ఏం చేసిర్రు?
టీఆర్ఎస్ ఏం చేసింది చెప్పు. మేము పార్టీ మా ఏడు నెలలు మా గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఏడు నెలలు బస్సు ఫ్రీ, సిలిండర్ ఐదు వందలే.
ఏమగరా
ఏనా?
ఏది
బస్సు ఫ్రీ అంటే మరి ఎన్నిసార్లు ఎక్కినామమ్మా?
ఎన్నిసార్లు ఎక్కువ వంద సార్లు ఎక్కొచ్చు. ఏనా? వారం వారం ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాము.
ఓ నీ అమ్మోగా నువ్వు మెట్ల కింద దొల్లుతుండు ఆయన.
బస్సు ఫ్రీ మంచిగా ఉందా? ఫ్రీ బస్ మంచిగా ఉందా?
పిరి బస్సు సగం పెట్టినా ఒక
మంచిగా సెట్ అయితే ఇంకా నువ్వు అడగాల్సిన
మేడం?
లెక్క ఉంది,
క్వశ్చన్
ఒక్క ముచ్చట మేడం, గ్యాసు పిరి అన్నాడు,
సగం పెట్టినా ఒక లెక్క బాబు.
చేసిందే అడగాల మేడం.
జరాగు గ్యాసు పిరి అన్నాడు. మనం తొమ్మిది వందలు చిల్లర కడితేనే గ్యాస్ ఇస్తుండు. అవి ఎందుకు మనకైతే పైసలు ఆయన ఎందుకు వేయాలి? ఒకసారి చెప్పు గ్యాస్ గురించి, ఏ బ్యాంకులో పడే చెప్పు, ఏ బ్యాంకులో ఓడేసిండో ఓడు నా ఖాతా చూపిస్తారా?
ఏ బ్యాంకులో ఒకడా నీకు చెప్పినోడు, ఒకడు నీకు చెప్పినోడు అన్ని బ్యా అన్నిటికీ ఇయ్యలేదా మేడం?
నేను నాలుగు సిలిండర్ కొన్నా, రూపాయి వల్లే.
మీకు తెలియదా? వాడు తప్పు మాట్లాడారు కానీ నీకు
చాలా
అరే తప్పు ఎట్టా
తెలియదా?
మంది చాలా మందికి రాలి. తొమ్మిది వందలు అయితే ఇంటి ముందరకు వచ్చినాక తొమ్మిది వందలు కట్టాలి కదా.
కట్టాలి?
మరి బ్యాంకులో పడతాయి, అంతకుముందు పడలేదా?
ఏడ బ్యాంకులో ఇయ్యాల మాకు ఉత్తర మనకు మనం ఇచ్చినాక మన పైసలు కాడ వేసేది.
కానీ అంతకుముందు ఒకప్పుడు పడలేదా?
అదే చెప్పు.
అంతకుముందు బ్యాంకులో పడలేదా అంటున్నా. ఈ గవర్నమెంట్ లేనప్పుడు పడలే.
అది అది తప్పు, అది తప్పు
తొమ్మిది ఇప్పుడు తొమ్మిది వందలు ఐదు వందలు ఇప్పుడు తెలి ఇప్పుడు ఏమంటారు అంటే వాళ్ళు చాలామంది తొమ్మిది వందల రూపాయలు కట్ ఇంటి ముందుకు వస్తే గ్యాస్ బండ కొంటున్నారు.
ఆగును,
ఇప్పుడు ఏం చేస్తారు, ఐదు వందల రూపాయలకు మీరు గ్యాస్ సిలిండర్ అన్నారు, కానీ ఇప్పుడు బ్యాంకులోకి పోతే నాలుగు వందల రూపాయలు పడాలి. ఆ నాలుగు వందలు కూడా పడతలేవు, వీళ్ళ కాడ తీసుకున్న పైసలు కూడా పడతలేవు అనేది.
పడతలేవు.
కొందరికి పడుతున్నాయి, కొందరికి పడతలేవు. అవి ఎందుకు పడతలేదు అంటే అన్నీ కరెక్ట్ ఉంటే పడుతున్నాయి.
ఎందుకు పడతలేవు? అదే మోసం, గవర్నమెంట్ చేసే మోసాలే అవి, గవర్నమెంట్ చేసే మోసాలే అవి.
నీకు అన్నీ కరెక్ట్ ఉండాలి ఆడ.
మన రెగ్యులర్
అరే
నీకు ఆధార్ కార్డు నీ
రెగ్యులర్ ఉంది కదా,
మరి కాదు, ఒక ఐదు ఇంటి ముందుకు వస్తే ఐదు వందలు ఇస్తే అయిపోద్ది కదా.
ఇంటి మీకు వచ్చి ఐదు వందలు తీసుకొని పో.
మరి అది నీకు మంచిగా నీకు నిజంగా ఇవ్వాలనిపిస్తే ఆ బండ ఇంటి ముందు రాగానే ఐదు వందలు ఇస్తాడు అయిపోతుంది కదా.
ఇక మేము అన్ని చేసాం, డైరెక్ట్ అన్ని చేసాం, అన్ని ఏ ఏడాదిగా పెట్టాయి. ఇలా గ్యాస్ నువ్వు అవి అన్నీ చెప్పకు, గ్యాస్ గురించి ఎందుకు చెప్తాను?
వీడు పదేళ్ళు వీడు అడిగినా ఇట్లా ఏనా ఏమైనా అడిగినావు ఇట్లా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమైనా అడిగినావా ఇట్లా ఈ పద్ధతిలో అడిగినావా?
మనం తొమ్మిది ఎవరిని ఎవరైనా క్వశ్చన్ వచ్చినప్పుడు ఎవరినైనా విమర్శిస్తాము.
ఈ నువ్వా నువ్వు అడిగినావా ఇట్లా ఈ క్వశ్చన్లు అడిగినావా?
టీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే, congress గవర్నమెంట్ అయితే, ఏ గవర్నమెంట్ అయినా అంటే ప్రజలకు మంచిగా చేయాలి.
ఆ గవర్నమెంట్లో ఈ క్వశ్చన్లు అడిగినావా?
నువ్వు ప్రకటన ఇచ్చినావు గ్యాస్ ఐదు వందలు ఎవడు కాదు, ఇంతకన్నా ఎక్కువ ఇచ్చాం, నీకు అది తెలియదు, ఇంతకన్నా ఎక్కువ ఇచ్చాము, ఇంతకన్నా ఎక్కువ ఇచ్చాము.
నీకుందా సత్తా ఉందా? తీసుకుపోయి గుద్దలే తోలుతో ఒకడొకడిని తీసుకుపోయి తోస్తని ఇదే ఇదే మాట్లాడితే నీ తోసి పాడతాను. అదే గవర్నమెంట్ అయితే ఇట్లా మాట్లాడితే నిన్న మీటింగ్ మీద ఒక ఎస్సీ అబ్బాయి మీ మీ ఆలయాల మీటింగ్ పెడితే ఒక ఎస్సీ అబ్బాయి మాట్లాడతా వాడిని పండబెట్టి తొక్కి కొట్టుకపోయి స్టేషన్
ఓలు ఎవరిని సరంగా కొడతాం, ఎవరిని సరంగా కొడతాం.
కొట్టించిండులే, కొట్టించిండు కొట్టించిండు.
చేసినాడు. ఏం చేశాడు మీ ఆలయాల? ఏం చేసిండు? ఒక లెటర్ ఇచ్చిండు, ఒక ఎస్సీ అబ్బాయి లెటర్ ఇచ్చిండు. ఏదో మాట్లాడితే వాడిని తొక్కుడా అంటే పండబెట్టి తొక్కి.
అంటే